ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆటో మరియు క్యాబ్ డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల సంవత్సరానికి ఇస్తామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు ఎంతమందికి ఈ అమౌంట్ ఇవ్వనున్నారు, అసలు ఎవరెవరు అర్హులు అనేది ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. దీని గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలు వీరికి మాత్రమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆటో క్యాబ్ డ్రైవర్లకు ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించేందుకు మొత్తం మూడు లక్షల పదివేల మూడు వందల ఎనభై ఐదు మందిని ప్రభుత్వం అర్హులుగా గుర్తించడం అయితే జరిగింది. ఈ పథకం అమలుతో మొత్తం నాలుగు వందల నలభై అరవై ఆరు కోట్ల భారం ప్రభుత్వంపై పడుతుందని తెలియజేయడం జరిగింది. ఆటో క్యాబ్ యజమాని డ్రైవర్గా ఉండాలని, ఇతర గూడ్స్ వాహనాలకు ఈ స్కీమ్ వర్తించదని ప్రభుత్వం ఇప్పటికే తెలియజేయడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు అక్టోబర్ రెండున ఈ పదిహేను వేల రూపాయలను లబ్ధిదారుల ఖాతాల్లోకి అయితే జమ చేయనున్నట్లు సమాచారం.